Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము పదిహేనవ వచనము. కీడును ద్వేషించి మేలును ప్రేమించుచు గుమ్మములలో న్యాయము స్థిరపరచుడి. ప్రియమైన వర్లరా, ఇక్కడ దేవుని వాక్యము ఏమని సెలవిస్తుంది అంటే, కీడుని ద్వేషించుట, మేలును ప్రేమించుట. ప్రియమైన వర్లరా, చాలామంది కీడుని కొంతమంది ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. కీడు చేయడానికి పరుగులెత్తుతూ ఉంటారు, కీడు చేయడానికి సిద్ధపడుతూ ఉంటారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, కీడు విషయంలో చాలా దూరంగా ఉండాలి, ద్వేషం కలిగిన వారిగా ఉండాలి. అటువలే మేలుని ప్రేమించాలండి. మేలు చేయుటకు ఏ దినము కూడా వెనకడుగు వేయకూడదు. మాట ద్వారా మేలు కావచ్చు, లేకపోతే ఇంకా వేరేదన్నా ఆలోచన ద్వారా, సమయోచితమైన ఆలోచన, సందర్భానుసారమైన ఆలోచన వారికి ఇవ్వటము, ఇలా మేలు చేసే విషయంలో మేలుని ప్రేమిస్తేనే మేలు చేయగలుగుతాం, లేకపోతే చేయలేం. గుమ్మముల్లో న్యాయమును స్థిరపరచాలి. ఎవరైతే నీ ఎదుటికి న్యాయము తీర్చండి అని వచ్చినప్పుడు వారికి అన్యాయము తలపెట్టకుండా న్యాయాన్ని స్థిరపరిచేవారిగా ఉండాలి. కావున ఈ ఉదయకాలమందు ఒకసారి ఆలోచించండి, కీడును ద్వేషించగలుగుతున్నామా లేదా? కీడును ద్వేషిస్తేనే మేలుని చేయగలుగుతాం, మేలుని ప్రేమించగలుగుతాం. లేకపోతే మేలుని ప్రేమించలేకపోతే న్యాయమును స్థిరపరచలేం. ఇవన్నీ కూడా ఒకదానికొకటి అల్లుకుని ఉన్నాయి. మొదట చేయవలసింది కీడును ద్వేషించుట. జీవితంలోనికి కీడుకి ప్రతి కీడు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకవేళ తెలిసి తెలియక మీ జీవితంలో ఎవరైనా కీడు తలపెట్టి ఉండొచ్చేమో, కానీ మేలునే ప్రేమించాలి. ఆ కీడును ప్రేమించినంత కాలము ఆ కీడు మన జీవితంలో ఎన్నో ఎన్నో నష్టాలు తీసుకొస్తుంది. ప్రియమైన వర్లరా, అది గమనించండి. మేలుని ప్రేమించండి. మేలు చేయకపోవటము కూడా పాపమే అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. మేలు పొందదగిన వారికి మేలు చేయకపోవటము కూడా పాపమే. నీ ఎదుటికి ఎవరైతే వచ్చారో వారి ఎదుట న్యాయముగా నడుచుకునే బిడ్డలుగా ఉండాలి, న్యాయము స్థిరపరచాలి. కావున ఈ ఉదయకాలమందు విన్న వాక్యము ప్రకారంగా ప్రతి ఒక్కరూ కూడా ద్వేషించుట, ప్రేమించుట, స్థిరపరచుట. కీడును ద్వేషించాలి, మేలుని ప్రేమించాలి, న్యాయమును స్థిరపరచాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.